నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక ఇంపార్టెంట్ విషయాన్ని అయితే నేను చెప్పబోతున్నానండి. వీడియోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత చూడడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అనేది కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో చూసి చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారండి. సో ప్లీజ్ లైక్, మీరు లైక్ చేస్తే మన ఛానల్కి కాస్త సపోర్టివ్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఈపీఎఫ్ సంబంధించిన అట్లాంటి క్వరీ ఉన్నా అలాగే అట్లాంటి సర్వీస్ కావాలన్నా టోటల్గా పెయిడ్ సర్వీసులు ఉన్నాయి, నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. సో నన్నైతే వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. అయితే ఈ వీడియోలో సో మీరు ఇక్కడ చూడొచ్చండి, ఓకేనా. మనకేంటంటే 2/8/2024, 2 ఆగస్టు 2024న ఈపీఎఫ్ఓ అనేది ఒక సర్క్యులర్ విడుదల చేస్తుందన్నమాట, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్. సో దీని మీద యొక్క transaction less and inoperative accounts అండి. ట్రాన్సాక్షన్ లెస్ అంటే ఇప్పుడు ఏదైనా ఒక యూఎన్ నెంబరు 3 సంవత్సరాల పాటు ఎట్లాంటి ట్రాన్సాక్షన్ లేకుండా అది అట్లానే ఉందనుకోండి, దాన్ని ఇనాపరేటివ్ అకౌంట్గా పరిగణిస్తారన్నమాట. సో అది కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. సో ఏ సందర్భంలో మనకి ఒక యూఎన్ నెంబరు inoperative account అవుతుంది, సో దాన్ని ఎట్లా యాక్టివ్ చేసుకోవాలి, ఓకేనా. సో ప్రతి విషయాన్ని కంప్లీట్గా మనకి ఏంటంటే ఈ ఎస్ఓపిలో వీళ్ళు ఇవ్వడం జరిగిందనమాట. వర్షన్ 2.0 విడుదల చేశారండి ఈపీఎఫ్ఓ అనే వాళ్ళు, ఓకేనా. సో 2వ తారీఖున 2 ఆగస్టు 2024న సో దీన్ని అయితే రిలీజ్ చేశారన్నమాట. సో ఇందులో మీకు చాలా విషయాలు అయితే ఉంటాయండి. ప్రతి ఒక్క దాని గురించి చెప్పాలంటే వీడియోలో ఎంత అయిపోతుంది, మీకు ఉపయోగపడే కొన్ని విషయాలు అయితే మీకు చెప్తాను. వీలైతే ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ఎస్ఓపి లింక్ ఇస్తాను, ఓకేనా. సో మీరైతే చెక్ చేసుకోవచ్చు, ఓకే. సో నేనైతే కిందకి స్క్రాల్ చేస్తానండి. సో కొన్ని విషయాలు అయితే మీకు ఇందులో చెప్తాను. ఇక్కడ ఇంట్రొడ్యూసింగ్లో చాలా విషయాలు అయితే మనకు ఉంటాయండి. అసలు పీఎఫ్ సంబంధించి అసలు యాక్ట్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఏంటి అసలు ఇనాపరేటివ్ అకౌంట్ ఏంటి, ఎలా అవుతుంది, ఓకేనా. అట్లాంటి విషయాలన్నీ కూడా మనకి మెన్షన్ చేశారు. పర్పస్లో వచ్చేసరికి అసలు ఒక యూఎన్ నెంబర్ ఎట్లా జనరేట్ అవుతుంది, సో కేవైసీ సీడింగ్ అనేది ఎట్లా అవుతుంది, అంటే వీళ్ళ సిస్టమ్ నుంచి అవన్నీ ఎట్లా తీసుకుంటాయి, బ్లాకింగ్ అన్బ్లాకింగ్ ఎట్లా అవుతాయి, క్లెయిమ్ సెటిల్మెంట్స్ అనేవి ఎట్లా అవుతాయి, సో ఇట్లా కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మనకి మెన్షన్ చేయడం జరిగిందనమాట, ఓకేనా. సో మీరైతే క్లియర్గా చదువుకోవచ్చు, ఓకే. సో ఇక్కడ స్కోప్ అని చెప్పేసి మనకి ఇచ్చారు, అంటే అసలు ఎట్లా జరుగుతుంది ఇదంతా అనేది క్లియర్గా ఇక్కడ వివరించారు, ఓకే. సో అండ్ ఆ తర్వాత కొన్ని డెఫినేషన్స్ కూడా మనకి క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. And operative to be temporarily disable అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో వీటిలో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి, ఓకేనా. ట్రాన్సాక్షన్ లెస్ అకౌంట్ అని చెప్పేసి మనకి ఇక్కడ 4.6 పారాలో ఇచ్చారన్నమాట. సో క్లియర్గా ఒక యూఏఎన్ నెంబరు సో ఎట్లా ఇనాపరేటివ్ అవుతుంది అనే విషయాలు అయితే ఇక్కడ క్లియర్గా ఇచ్చారన్నమాట. సో ఎవ్రీ 3 ఇయర్స్ అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు, ఇక్కడ చెక్ చేశారా? ఓకేనా. సో ఎవ్రీ 3 ఇయర్స్ అనేది ఒక యూఏఎన్ నెంబరు ఒక 3 సంవత్సరాల పాటు యూఏఎన్ నెంబర్ అనేది ఎట్లాంటి ట్రాన్సాక్షన్ లేకుండా అలానే ఉండిపోయింది అనుకోండి. So FA and CAO, so వీళ్ళు ఏం చేస్తారంటే దీన్ని ఇనాపరేటివ్ అకౌంట్గా పరిగణలో తీసుకొని సో దాన్ని బ్లాక్ చేయడం జరుగుతుంది అనమాట ఆ ఐడిని. ఎందుకు? అందులో ఎట్లాంటి ట్రాన్సాక్షన్ లేదు కాబట్టి. సో అది కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చారన్నమాట. ఓకే, సో ఇక్కడ అట్లాంటి కేవైసీ అనేది మనం సబ్మిట్ చేయకపోయినా, ఓకే, సో మన యూఏఎన్ నెంబర్ని వేరే చోట ఎక్కడ లింక్ చేయకపోయినా, విత్డ్రా చేయకపోయినా, ట్రాన్స్ఫర్ చేయకపోయినా, ఓకేనా, సో ఇట్లాంటి ఏ సెటిల్మెంట్ చేయకపోయినా ఈ 3 సంవత్సరాల్లో సో అది ఇనాపరేటివ్ అకౌంట్గా మారిపోతుంది అనమాట. సో దాన్ని ఎట్లా మళ్ళీ ఆపరేటివ్ అకౌంట్గా అంటే సో దాన్ని మనం ఎట్లా అన్బ్లాక్ చేసుకోవచ్చు అనేది కూడా వీళ్ళైతే క్లియర్గా ఇచ్చారు. సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు ఎట్లా చేసుకోవచ్చు ఏంటని చెప్పేసి కొన్ని పర్టికులర్ విషయాలన్నీ కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చారన్నమాట. 2.0లో కొన్ని కొన్ని మార్పులు అయితే చేశారు. సో వెరిఫికేషన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారన్నమాట. అట్లాగే విత్డ్రా చేయాలంటే అమౌంట్ సో ఎవరు ఓకే చేయాలి, ఎవరి దగ్గరికి వెళ్తుంది, ఏంటి టైం లైన్ ఎంత అనే విషయాలు కూడా క్లియర్గా మెన్షన్ చేశారన్నమాట. అయితే మీ యొక్క అకౌంట్ అంటే యూఏఎన్ నెంబరు ఇనాపరేటివ్ అయిపోయిందండి అంటే మీ దగ్గర యూఏఎన్ నెంబర్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, చెప్పలేం కదా. ఓకే, సో కొంతమంది దగ్గర యూఏఎన్ నెంబర్ ఉంటుంది, కొంతమంది దగ్గర ఉండదు. అయితే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ కొన్ని విషయాలు అయితే క్లియర్గా మెన్షన్ చేశారండి కేవైసీ సీడింగ్ సంబంధించింది. ఓకేనా. సో అంటే కొంతమంది యూఏఎన్ నెంబర్స్కి ఏంటంటే కేవైసీ సీడింగ్ జరగదు, అట్లానే ఉండిపోతాయి. సో అట్లాంటివి కూడా ఇనాపరేటివ్ అకౌంట్గా మారిపోతాయి అనమాట. అయితే ఇక్కడ ఈ పర్టికులర్ ఏంటంటే యూఏఎన్ నెంబర్ లేదు, ఎస్టాబ్లిష్మెంట్ స్టేటస్ అనేది చెప్పలేము, అది ఉందా లేదో అనే విషయం మనకు తెలియదు. సో దీనికి ప్రీ వెరిఫికేషన్గా ఎంప్లాయర్ అంటే ఎంప్లాయర్ ప్రీ వెరిఫికేషన్ అవసరం లేదు, అది not required. Field ఆఫీసరే జనరేట్ చేస్తారు ఫస్ట్ యూఏఎన్ నెంబర్ని. ఓకేనా. సో మీకు క్లియర్ అర్థమైంది కదా. అలాగే మీ దగ్గర యూఏఎన్ నెంబర్ ఉంది అంటే ఎవరికైతే ఎస్టాబ్లిష్మెంట్ ఐడి ఉంటుందో సో అట్లాంటి వాళ్ళ గురించి చెప్తున్నాను. సో ఫీల్డ్ ఆఫీసరే సో కొత్తగా యూఏఎన్ నెంబర్ జనరేట్ చేసే అవకాశం అయితే ఉంది. మీ దగ్గర యూఏఎన్ నెంబర్ లేక ఎస్టాబ్లిష్మెంట్ ఐడి ఉందో అంటే అది స్టేటస్లో యాక్టివ్లో ఉందో లేదో అనే విషయం తెలియకపోతే మీకు కనుక pre verification, employer pre verification అవసరం లేదు, మీరు ఫీల్డ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళొచ్చు, వాళ్ళు చేస్తామని చెప్పేసి అంటున్నారు. అండ్ యూఏఎన్ నెంబర్ ఉంది, అలాగే ఎస్టాబ్లిష్మెంట్ కూడా లైవ్లో ఉంది, వర్క్ చేస్తుంది. ఇట్లాంటి సందర్భంలో ఎంప్లాయర్ ప్రీ వెరిఫికేషన్ కంపల్సరీ కావాలి. ఓకేనా. సో వాళ్ళు కేవైసీ సీడింగ్ చేయాలి 15 డేస్లో, అంటే వాళ్ళు పెట్టిన రిక్వెస్ట్ అనేది ఫీల్డ్ ఆఫీసర్ అనే వాళ్ళు సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు సీడ్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. So in case UAN number ఉంది, మీ దగ్గర యూఏఎన్ నెంబర్ ఉంది, ఎస్టాబ్లిష్మెంట్ కంపెనీ క్లోజ్ చేశారు. సో ఇట్లాంటి టైంలో pre verification, employer pre verification అవసరం లేదు. సో ఫీల్డ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే డైరెక్ట్గా సో వాళ్ళే కేవైసీ సీడ్ చేస్తారన్నమాట. ఓకేనా. అంటే మీ ఆధార్ని వాళ్ళు లింక్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది అని చెప్పేసి అయితే క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు. అట్లాగే అన్బ్లాకింగ్ కూడా ఎట్లా చేయొచ్చు అనే విషయాలు కూడా క్లియర్గా ఇక్కడైతే మెన్షన్ చేశారు. మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఏదైనా కానీ మీరు ఈపీఎఫ్ఓ ఆఫీస్కి వెళ్ళాలి. ఇప్పుడు మీకు ఇక్కడ చెప్పినట్లుగా, ఓకేనా, ఇక్కడ చెప్పినట్లుగా ఏంటంటే సో వాళ్ళు మీరు కాంటాక్ట్ అవ్వాలన్నమాట. సో ఒకవేళ మీరు అన్బ్లాక్ చేయాలి లేదా కేవైసీ సీడ్ చేయాలంటే కనుక సో మనకి ఏంటంటే అనెక్జర్ 1 ఆఫ్ JD SOPలో మనకి ఎంతమంది క్లియర్గా ఇచ్చారు. ఏంటి, మీ ఎస్టాబ్లిష్మెంట్ కనుక క్లోజ్ అయిపోతే కనుక సో మీరు ఏం చేయాలి అనేది, అంటే మీ సంబంధించిన కేవైసీ డాక్యుమెంట్స్ అనేవి, అంటే ఇప్పుడు Aadhaar, PAN and bank account ఇవన్నీ కూడా తీసుకెళ్ళాలి. ఓకేనా. సో అట్లాగే అటెస్టేషన్ ఎవరితో చేయించాలి చెప్పాను, గెజిటెడ్ సిగ్నేచర్ కావాలని చెప్పేసి లాస్ట్ వీడియోలో మీకు చెప్పారన్నమాట. అసలు ఎవరు గెజిట్ ఎవరు, సో ఎవరెవరు సైన్ చేయాలని చెప్పేసి మీరు ప్రీవియస్ వీడియో చూడండి మీరు. సో ఆ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఓకే, సో వాళ్ళ చేత సిగ్నేచర్ ఇవన్నీ చేయించి మనం ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడాను సో ఈపీఎఫ్ ఆఫీసర్ సబ్మిట్ చేయొచ్చు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారన్నమాట. అనెక్జర్ 1 JD SOPలో ఉన్నది. సో దాని ప్రకారం చేయొచ్చు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకవేళ మీరు కేవైసీ చేయాలన్నా కానివ్వండి, లేకపోతే ఆధార్ లింక్ చేయాలన్నా కానివ్వండి, సంథింగ్ ఏదైనా కానివ్వండి, ఓకేనా. అట్లాంటి సందర్భంలో మీ యూఎన్ నెంబరు అన్బ్లాక్ చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా క్లియర్గా మెన్షన్ చేశారన్నమాట. ఈ యొక్క SOPలో వెరిఫికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. డిఏ దగ్గర ఎలా ఉంటుంది, ఎస్ఎస్సి దగ్గర ఎలా ఉంటుంది, అకౌంటింగ్ ఆఫీసర్ దగ్గర ఎలా ఉంటుంది, ఓకేనా, ఏపీఎఫ్సి దగ్గర ఎలా ఉంటుంది, ఆర్పిఎఫ్సి వాళ్ళ దగ్గర ఎలా ఉంటుంది అనే విషయాలు క్లియర్గా ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారన్నమాట. అలాగే క్లెయిమ్ సెటిల్మెంట్స్ అండి. క్లెయిమ్ సెటిల్మెంట్స్ అనేవి ఇంతంత అమౌంట్కి ఎవరెవరి దగ్గర ఎట్లా ఉంటుంది, ఓకేనా, సో ఎవరి దగ్గరికి వెళ్తుంది, ఎవరు ఓకే చేయాలి, ఇలాంటి విషయాలు కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఓకే, ఇనాపరేట్ అకౌంట్ సంబంధించిన కేవైసీ సీడింగ్ అనేది కూడా మెన్షన్ చేశారు. ఓకే, అంటే అమౌంట్ విత్డ్రా చేసే టైంలో వీటి గురించి, అండ్ మానిటరింగ్ మిషన్ ఎలా వర్క్ చేస్తుంది ఇది అనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఓకే, సో ఇంకా మరికొన్ని విషయాలు అయితే ఇచ్చారండి ఈ SOP గురించి. టైం లైన్ ఇక్కడ మ్యాట్రిక్స్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా, మీరు చేసిన యాక్టివిటీ అనేది సో ఎవరి దగ్గరికి వెళ్తుంది, వాళ్ళ దగ్గర వెరిఫికేషన్ ఎంత టైం పడుతుంది అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకే, ప్రతి ఒక్కటి అయితే మనకైతే క్లియర్గా మెన్షన్ చేశారండి. మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, సో మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఓకేనా, సో దీని గురించి మనం క్లియర్గా ఇచ్చారు. మనకి మెయిన్ ఏంటంటే అసలు యూఎన్ నెంబర్ ఉంటే ఏంటి, ఎస్టాబ్లిష్మెంట్ క్లోజ్ అయిపోతే అది ఉండి యూఎన్ నెంబర్ లేకపోతే సో ఏం చేయాలి అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు, చెక్ చేసుకోవచ్చు. ఓకేనా, సో కేవైసీ అనేది ఎవరి దగ్గర చేయాలి ఏంటని చెప్పేసి, సో దాన్ని అట్లా యాక్టివ్ చేసుకోవాలి. ఏదైనా మీరు ఈపీఎఫ్ ఆఫీస్కి వెళ్తే కేవైసీ డాక్యుమెంట్స్ తీసుకొని ఓకే అదైతే యాక్టివ్ అవుతుంది. ఏదైనా కానీ 3 సంవత్సరాల లోపు మీరు యూఎన్ నెంబర్ని ఏదైనా ఎంప్లాయర్కి ఇచ్చి యాక్టివ్ చేయించుకుంటే, అంటే వేరే కంపెనీలో జాయిన్ అయ్యి సో దాన్ని వాడుకుంటే ఓకే, అది ఇనాపరేట్ అకౌంట్గా మారదు. 3 సంవత్సరాల కంటే ఎక్కువ అలా ఉంచిస్తారు అనుకోండి, ఇనాపరేట్ అకౌంట్గా మారిపోతుంది. అండ్ ఆ తర్వాత మీరు ఈపీఎఫ్ ఆఫీస్కి వెళ్ళాలి కేవైసీ డాక్యుమెంట్స్ తీసుకొని.
ఓకేనా? సో దీన్ని మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతానండి, చాలా మ్యాటర్ ఉంది, సరదాగా మీరు చదువుకోండి. ఓకేనా? మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? చూసారండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అండ్ మీకు ఏదైనా క్వరీ ఉన్నా అలాగే సర్వీస్ కావాలన్నా కానివ్వండి, నన్నైతే కాంటాక్ట్ అవ్వండి, పూర్తిగా పెయిడ్ సర్వీస్లు. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన చాలా సపోర్ట్ చేయండి. అలాగే విషయాలు మీరు మరి తెలుసుకున్న వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ఆఫ్ చేసి పక్కన పెట్టండి. Thank you for watching and జై హింద్.